జయశిమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజీ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళ మీద వాస్తు ప్రభావితం ఎంతవరకు చూపిస్తుంది అంటే వీళ్ళకి కన్యా రాశి వాళ్ళకి గ్రహాలు అలానే నక్షత్రాలు అలానే దశ అంతర్దశ ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది వాటితో పాటు వాస్తు కూడా ఒకటి ఉంది ఈ వాస్తుకు సంబంధించినటువంటి ఈ వాస్తు సంబంధించినటువంటి కారణాల వల్ల కూడా ఈ వాస్తు సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ యొక్క రాశి వాళ్ళ మీద ఎక్కువగా పరిగణిస్తాయి కావున ఈ వాస్తు సంబంధించినటువంటి కూడా కన్యా రాశి వాళ్ళు చూసుకోవాలి దానివల్ల కలిసి వస్తుంది అనమాట ఇప్పుడు ఈ యొక్క రాశి వాళ్ళకి గ్రహరీత్యా బాగలేదు నక్షత్ర పరంగా అనుకుంటే అది వాస్తు కూడా పడింది అనుకోండి మూలిగ తాటికే పడ్డట్టే ఎందుకంటే వాస్తు ప్రభావం మనిషి మీద ఎలా ఉంటుందంటే ప్రశాంతంగా బతికేటువంటి జీవితం ప్రశాంతంగా జీవించేటువంటి కాలం ఈ వాస్తు ప్రభావితం ఉంటుంది అయితే ఈ వాస్తుకు సంబంధించినటువంటి కాలంకి మనం అనుగుణంగా ఉంటుంది కాబట్టి ఈ వాస్తుకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా సింహ కన్యారాశి వాళ్ళు గమనించుకోవాలి ఈ వాస్తుకు సంబంధించినటువంటిది కూడా బాగుందంటే కన్యారాశి వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి కాలం అని కూడా మనం చెప్పుకోవచ్చు కన్యారాశి రాశి వాళ్ళు సలహాదారులుగాను కన్యారాశి రాశి వాళ్ళకి పొలిటీషియన్స్ గాను కన్యారాశి రాశి వాళ్ళు సెలబ్రిటీస్ గాను కన్యా రాశి వాళ్ళు అత్యద్భుత బిజినెస్ మ్యాన్స్గాను కనిపిస్తూ ఉంటారు అలానే కన్యారాశి రాశి వాళ్ళంత దురదృష్టవంతులు కన్యారాశిలో ఉన్నటువంటి ఆ ఒక స్థితిగతులు ఎలా ఉంటాయంటే ఏ రోజుకి ఆ రోజు వెతుక్కోవాల్సి వచ్చేటువంటి కన్యారాశి రాశి వాళ్ళు కూడా ఉన్నారండి అయితే వీళ్ళందరి మీద వాస్తు ప్రభావితం లేదు అని చెప్పలేము వీళ్ళందరికీ వాస్తు సంబంధించినటువంటి ఆ స్థితిగతులు వాస్తుకు సంబంధించినటువంటి ఆ యొక్క రూపురేఖలు కూడా వీళ్ళ మీద ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అయితే ఈ యొక్క కన్యారాశి వాళ్ళు బాగుండాలి ఎలా అయితే బాగుంటుంది వాస్తు ప్రకారంగా ఎలా ఉండకుండా ఉంటే బాగుంటారు ఎలా ఉంటే బాగుంటారు అనేది ఒకసారి చూద్దాం కన్యారాశి వాళ్ళకి మొదటిగా మనం చూసుకున్నట్టయితే కనుక ఉత్తరం వైపున ఉన్నటువంటి వాకిలి కన్యారాశి వాళ్ళకి సింహద్వారం ఉత్తరం నుండి బాగా కలిసి వస్తుంది రెండోది తూర్పు వైపున తూర్పు ఈశాన్యంలో కనుక వాకిలి గుమ్మం ఏదైతే సింహద్వారం తూర్పు ఈశాన్యంలో ఉన్నప్పటికీ బాగా కలిసి వస్తుంది ఇంకా మూడోది వచ్చేసి దక్షిణం వైపున ఆగ్నేయం దక్షిణ ఆగ్నేయంలో కనుక సింహద్వారం ఉంది అంటే కన్యారాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది ఒక పరమడ తప్పితే ఈ యొక్క మూడు దిక్కుల్లో ఉన్నటువంటి వాకిలి సింహ ద్వారా ఉంటుందో వాళ్ళందరికీ అత్యద్భుతంగా కలిసి వస్తుందని మనము చెప్పుకోవచ్చు అయితే కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి వాళ్ళే స్వతహాగా సంపాదించుకునేటువంటి ఆస్తులే ఉంటాయి తప్పితే పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు కానివ్వండి పెద్దవాళ్ళు ఇచ్చేటువంటి వచ్చే గిఫ్ట్లు కానివ్వండి అంత పెద్దగా కలిసి వచ్చేదానికి లేదు అంత పెద్దగా కన్యా వాళ్ళకి రాను కూడా రావండి అంత ఆస్తులు వచ్చినట్టు వాళ్ళు ఏదో జన్మలో పెట్టుపుట్టు ఉన్నటువంటి వాళ్ళు ఉంటేనే పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తు వస్తే తప్పితే లేదంటే వీళ్ళు ఎవరికి ఇయ్యాల్సింది తప్పితే వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఆస్తులు అనేది కన్యా రాశి వాళ్ళకి ఏం ఉండవని నాకు తెలిసినంత వరకు నా ఒక పరిజ్ఞాన ప్రకారంగా నా చూసిన ప్రకారంగా అయితే వాస్తు ప్రకారం కూడా కన్యా రాశి వాళ్ళ కనుక బాగుంది అంటే ఇంకా కన్యారాశి వాళ్ళు శ్రమజీవులు అయితే కష్టపడతారు అయితే వీళ్ళందరూ కూడా ఆ కష్టం ఫలించాలంటే ఆ శ్రమజీవులు కాస్త మంచి బతకాలనుకుంటే సాయంత్రాన్ని సుఖంగా ఉండాలనుకుంటే వాస్తు చూపించాలి వాస్తు కూడా వాస్తు పండితుడికి మీకు దగ్గరలో ఉంటే కనుక చూపించుకొని ఇల్లు మనకు అనుకూలంగా ఉంటే కనుక ఆ ఇంట్లో సుఖంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క కన్యారాశిలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఇంటిని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరికైనా పొందులు గారికి కానివ్వండి వాస్తు పండితుడికి కానీ చూపించుకొని ఉండండి అలానే మీకు చెడు కళలు రావడం కానివ్వండి కలిసి రాకపోవడం కానివ్వండి అలానే ఆస్తి తగాదాలు కానీ లేకపోతే మీరు జీవితంలో టాలెంట్ ఉండి ఎదగలేకపోతున్నారు పరీక్షల్లో ఎగ్జామ్స్ రాయలేకపోతున్నారు మైండ్ సరిగా లేదు స్థిమితంగా ఉండలేని మనస్తత్వం ఇంటికెళ్తే చిరాకు వచ్చి కాకు నిద్రపట్టదు ఎందుకు నాకు ఇంట్లో ఎక్కువసేపు ఉండాలనిపించట్లేదు ఇలాంటివన్నీ కూడా మీ గ్రహాల దోషాలు కాదండి మీ వాస్తు ప్రభావితాలు అలానే కన్యారాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలన్నా ఏదైనా చూడాలన్నా చూపించుకోవాలన్నా మీరు ఏదైనా సాధించాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా కూడా వాస్తు కూడా చూపిస్తా ఉంది ఇలాంటి ఉత్తరం తూర్పు దక్షిణం వైపు ఉన్నటువంటి సింహద్వారం వాళ్ళు తీసుకోవచ్చు కన్యారాశి వాళ్ళు అలానే ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ టాయిలెట్స్ వచ్చేసి వాయు మూలంలో ఉన్న బాగా కలిసి వస్తుంది ఎందుకంటే ఆగ్నేయ మూలంలో ఉన్నటువంటి టాయిలెట్స్ కన్యారాశి వాళ్ళకి ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది అంటే కనుక కొంతకాలం బాగుంటుంది తర్వాత ఆరోగ్య సమస్యలు ఎప్పుడో మీరు చేతులు కాళ్ళు వదిలేసినటువంటి ఫ్రెండ్స్ రిలేషన్స్ వెల్ఫేర్సెస్ మిమ్మల్ని మళ్ళీ కావాలని కోరుకొని రావటం మిమ్మల్ని నష్టపరచడం మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు అయిపోయి పెట్టడం మీరు నష్టపోవటం ఆర్థికంగా నష్టపోవడం ఏదైనా వ్యాపారం మొదలు పెడితే చాలా అద్భుతంగా వెళ్ళడం దాన్ని మళ్ళీ అలానే కూలిపోవటం కువ్వలిపోవటం మీకు డబ్బు దొరకపోవటం అన్ని విషయాలు కోల్పోవటం ఇలాంటివి ఆగ్నేయ మూలలో కనుక మీకు టాయిలెట్స్ ఉన్నట్లయితే ఎక్కడైతే ఈస్ట్ వైపు ఆగ్నేయం సైడ్ ఉన్నటువంటి టాయిలెట్స్ మీ ఇంట్లో ఉన్నట్లయితే ఏది కన్యారాశి వాళ్ళ ఇంట్లో కనుక ఈ ఆగ్నే ఆగ్నేయం మూల తూర్పు ఆగ్నేయం మూలంలో కనుక టాయిలెట్స్ కానీ లెటర్లు కానీ ఉన్నట్లయితే ఇలాంటి స్థితిగతులు ఏర్పడతాయి కావున అలానే వాళ్ళకి వాయు మూలలో టాయిలెట్ ఉండటం వల్ల మంచి జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అయితే ఇంకోటి అలానే హాల్లో హాల్లో వచ్చేటప్పటికి కిచెను హాలు రెండు కలిపి ఉండడం అలానే బెడ్రూము హాలు రెండు కలిపూంచడం లేకపోతేను ఉత్తర వైపున బాల్కనీ హాలు రెండు ఉంచడం అలా కూడా ఈ యొక్క రాశి వాళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చేదానికి లేదు అయితే హాల్కి హాల్ ఉండాల్సిందే కిచెన్కి కిచెన్ ఉండాల్సిందే బెడ్రూమ్కి బెడ్రూమ్ ఉండాల్సిందే అలానే ప్రతి దాంట్లోను అయితే వాస్తుడాలో అలా మాత్రమే ఉండాలి అలా ఉంటే మాత్రమే ఈ యొక్క రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది దా అలానే తద్మేర వీళ్ళకి ఇంకా మనం మాట్లాడుకున్నట్టు రుమ్మతులు కానీ హెల్త్ ఇష్యూస్ దీర్ఘకాలికంగా ఇంకా ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి మగ వ్యక్తికి కన్యా రాశి ఉన్నటువంటి మగ వ్యక్తి ఎవరైనా మీ ఇంట్లో ఉండి ఆ ఇంట్లో కనుక ఆ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీకు అంటే కనుక ఖచ్చితంగా మీకు నైరుతి మూలలో ఏదో ప్రాబ్లం ఉందని అర్థం నైరుతి మూల్లో కనుక ప్రాబ్లం ఉన్నా ఎలాంటి ప్రాబ్లం అంటే నైరుతి మూలలో స్లాబ్ కిందకి పడుతుందన్న ఆ స్లాబ్కు సంబంధించినటువంటి సువ్వలు కిందకి కనపడుతున్నా అలానే కింద వచ్చేసి నీటి అంటే పైప్ లైన్ ఒకటి కిందకి సింకులోకి అక్కడి నుంచి పైప్ లైన్ డ్రైనేజ్లోకి పెట్టడం అది నైరుతి మూలలో జరగడం నైరుతి మూలలో గొయ్యిలు గుంతలు ఏమైనా ఉండటం డబ్బు పెట్టేందుకు మన పూర్వీకులు మనకేం చేస్తారంటే నైరుతి మూలలో ఒక సెల్ఫ్ ఉంటుంది ఇక్కడ నైరుతి వాల్ అంటే మనకి ఈ ఆజ్ఞ అంటే మనకి దక్షిణం వైపున దక్షిణం వైపున మనకి నైరుతి ఉంటుంది మూల ఉంటుంది కదా దక్షిణం అలానే మనకి పరమట ఈ రెండింటి మధ్య కలిపితే నైరుతి మూల ఈ నైరుతి మూలలో మన పెద్దవాళ్ళు ఏం అంటే ఆ సెల్ఫ్లో పెద్ద గోయి తీసేవారు గొయ్యి తీసి అంటే ఒక గుంత తీసేవాళ్ళు ఆ గుంత తీసి పైన మళ్ళీ బండలు వేసేసేవాళ్ళు దానివల్ల దాంట్లో డబ్బు పెట్టుకునేవాళ్ళు ఆ డబ్బు స్థిలా స్థిథిలం అయిపోయాయి మట్టి కొట్టుకుని స్థిథిలమైపోయాయి ఎందుకంటే ఆ డబ్బుని వీళ్ళు తినేదానికి ఉండదు అదృష్టం ఎందుకంటే వాయు నైరుతి మూల్లో గొయ్యి అనేది ఆ ఇంటి పెద్ద దిక్కులకి చాలా ప్రమాదం అందరూ కూడా మీరు గమనించినట్టయితే పక్షపాతం రావటం హార్ట్ ప్రాబ్లమ్స్ బ్లడ్ రిలేటెడ్గా ఈ కళ్ళు పని చేయకపోవటం మైండ్ మెదడు పని చేయకపోవటం ఇలాంటివన్నీ మనకి కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు ప్రాబ్లమ్ వస్తో తెలియదు కిడ్నీస్ ఫెయిల్ అవ్వటం అలానే ఈ లివర్ ఫెయిల్ అవ్వటం ఇలాంటివి ఎక్కువ పనిస్తుండే అలాంటి ప్రభావితం ఇంట్లో ఎవరైనా కన్యా రాశి వాళ్ళకి ఆరోగ్యరీత్యే బాగాలేదంటే వాళ్ళ స్థితిగతులు కాదండి వాళ్ళకి గ్రహాల ఇచ్చే దోషాలు కాదండి గ్రహాలు ఎట్లా ఉన్నా మనిషిని ఇబ్బంది పెట్టవు గ్రహాలు ఎప్పుడు కూడా చైతన్యాన్ని తీసుకొస్తాయి వాస్తు మనిషిని ఇబ్బంది పెడుతుంది గమనించుకోండి గ్రహాలు చైతన్యం తీసుకొస్తాయి వాస్తు మనిషిని ఇబ్బంది పెడతాయి కావున ఆ ఒక వాయు వాయువు కాదు ఆ ఒక నైరుతి మూలం నైరుతి మూలంలో ఉన్నా ఆ గొయ్యలతో పాటు ఇనపకు సంబంధించిన పాత ఇనప వస్తువులు ఉన్నా మా దండి మా దండి అని చెప్పేసి ఎవరైనా పెట్టెలు బొట్టెలు ఆ పనికిరాని వస్తువులన్నీ ఆ నైరుతి మూలలో పెట్టేసుకొని అదే రూమ్లో మంచం వేసేసుకొని మాస్టర్ బెడ్రూమ్లో క్రియేట్ చేసుకొని అదే రూమ్లో మంచం వేసేసుకొని అక్కడే పడుకోవడం అవన్నీ చేస్తూ ఉంటారు ఇలాంటి కన్యారాశి వాళ్ళకి ఆరోగ్య రీత్యా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అందుకని ఈ యొక్క వాయు మూల చాలా శుభ్రంగా పెట్టుకొని అలాంటి గుంతలు లాంటి పాత వస్తువులు లాంటి ఆడ పెట్టకుండా పైన వాటర్ ట్యాంక్ ఉంచుకొని ఆ వాటర్ ట్యాంక్ కింద మాస్టర్ బెడ్రూమ్ని పెట్టుకొని ఆ మాస్టర్ బెడ్రూంలో ఎలాంటి స్థితిగతులు గొయ్యలు గుంతలు లాంటివి తీయకుండా ఏదైనా ఉంటే మంచము మంచ కింద ఉన్నటువంటి వాటిలో చేసుకోవచ్చు అక్కడ ఇంకోటి ఉండిద్దండి వాస్తు ప్రకారంగా వాయు మూల్లో నైరుతి మూల్లో టాయిలెట్స్ కడతారు కొంతమంది ఆ టాయిలెట్స్ కడితే కూడా ఆరోగ్యత్య లంగ్స్ ప్రాబ్లమ్స్ ఆరోగ్యరీత్యా లంగ్స్ ప్రాబ్లమ్స్తో పాటు చిన్న చిన్న వాతపు గెడ్డలు ఇలా వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది అంతే టీవీ జబ్బు అంటారు అలాంటి టీవీ జబ్బు కానివ్వండి పక్షవాతాలు కానివ్వండి లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ కన్యా వాళ్ళకి ఎవరికైనా చూస్తున్నారా అయితే మీ ఇంట్లో ఖచ్చితంగా ఆ ఒక నైరుతి ఏదో ప్రాబ్లం ఉందని మాత్రం గమనించుకోవాల్సింది వాస్తు ప్రభావి నైరుతి ఉంటే కనుక ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కన్యారాశి వాళ్ళు వాస్తు బాగున్న దాంట్లో లేకపోతే వాస్తు పండితుని తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి స్థితిగతుల్ని కొంతమేర వాస్తు చూపించుకుంటే బాగుంటుంది మీ ఇంట్లో ఏదైనా పిల్లలు మార్చుకోలేకపోతున్నాం గురువుగారు మరి ఇప్పుడు మార్చే పరిస్థితి లేదు తర్వాత చూసుకుంటాం మరి దాని తగ్గట్టు రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అని అడగవచ్చు ఉన్నాయి దాని దగ్గర రెమెడీస్ కానీ ఉపశయనం మాత్రమే అవి కొద్దిమేర వెసులుబాటు కోసం తప్పితే పూర్తిగా కాదు అయితే దానికి సంబంధించిన రెమెడీస్ ఏంటంటే మీకు ఉసిరి పౌడర్ అని దొరుకుతుంది బయట ఉసిరి గింజలు లేదా ఉసిరి పౌడరు ఉసిరి సీడ్ తీసుకోవచ్చు ఉసిరికి సంబంధించినటువంటి సీడ్ ఒక ఏడు అలానే జాజికాయలు ఒక ఐదు అలానే మనకి జీడి గింజలు ఒక ఐదు అలానే పసుపు కొమ్ములు ఒక మూడు ఇవన్నీ తీసుకొని కనుక మీరు ఒక వైట్ వస్త్రం అంటే తెల్లని గుడ్డ తీసుకొని మీరు వాటిని మనకి బ్లౌజ్ పీసెస్ దొరుకుతాయి మనకి ఆ బ్లౌజ్ పీస్లో తీసుకొని ఇప్పుడు మనం అనుకున్నటువంటి అన్నీ కూడా ఒక ముడుపులా కట్టేసి మీ సింహద్వారానికి కట్టినట్టయితే కొంతమేర ఆరోగ్యరీత్యా కొంతమేర అదృష్టం వచ్చి కొంతమేర ఆర్థికంగా కూడా కలిసి వచ్చేదానికి స్ట్రెస్ ఫీల్ అని తగ్గేసి ఉంటుంది ఇది ఉపశయనం మాత్రమే ఈ రెమెడీ మీరు శుక్రవారం రోజున కనుక లేదా గురువారం అంటే బేస్తవారం అంటారు ఈ రోజునైనా సరే సాయిల్ సందిలో నేను చెప్పినవన్నీ మూట కట్టి దానికి గుగ్గిలము సామ్రాన్నితో పొగవేసి అది తద్మేర ఆ మూటని కనుక ఆ ముడి అంటే ఆ ఒక ముడుపుని కనుక మీరు సింహద్వారం లోపల వైపుని కట్టినట్టయితే వాస్తు ప్రభావింతో ఉన్నటువంటి ఇంటిని కొంతమేర ఉపశమనం కలుగుతుందని చెప్పొచ్చు ఈ మాత్రం రెమెడీస్ మీరు చేసుకొని కన్యారాశి వాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ